ఏంటి ఆలోచిస్తున్నా?
సినిమా చూస్తే 10 రోజులు కూడా లేదు, ఏదో ఒకటి చేసి సినిమాలు లేపాలే.
లేపేద్దాం సార్.
లేపేద్దాం.
లేపడం అంటే అట్టేట అవ్వకూడదు, పిట్టర్ చినిగిపోవాలి.
సార్ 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 ఏంటి సార్ అది?
పిట్టర్ చినిగిపోవాలి, అలా లేపాలి. లేపితే
పిట్టర్ చిరిగిపోవటం అంటే ఇప్పుడు సినిమాలో బిట్లు ఏమైనా ఉన్నాయా?
ఏ ఏ
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఉన్నావుగా షూట్లో, నీకు తెలీదా?
ఊరుకోవా, నీకు నాకుంటే బిట్లు
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇది హీరోయిన్ సీన్లో మేము ఉండం కదా, ఏమన్నా ఉన్నాయా అని
చిన్నగా
చిన్న పని కొంచెం పెద్దగా ఏమన్నా.
అన్నా 10 నిమిషాలు సినిమా లీక్ చేసేద్దాం.
అంటే అది
మంచి ఐడియా, అది స్టార్టింగ్ 10 నిమిషాలు కొంచెం ఇంట్రెస్టింగ్ అలా అదేమన్నా లీక్ చేసేద్దాం,
సూపర్. బాగుంటుంది. కానీ ఇంటర్వెల్ ముందు 10 minutes వదిలేస్తే.